Media మిత్రులందరికీ నా నమస్కారము. వాళ్ళ చుట్టూ తిరగని రోజు లేదు. ఫస్ట్ నుంచి నాతో మాట్లాడుతూ ఉన్నాడు, కానీ ఇస్తాము 4 రోజులు ఆగు, ఇస్తాము ఎలక్షన్ అయిపోని, లేదా మీకు పంచాయతీ పదవి ఉంది, మీకు ఏదైనా వర్కులు ఇస్తాను అంటున్నాడే గాని డబ్బులు అయితే చేతి నుంచి ఇవ్వలేను, ప్రస్తుతానికి నా దగ్గర డబ్బులు లేవు, నీకు తెలుసు కదా ఎలక్షన్ టైంలో ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ప్రస్తుతానికి మా దగ్గర డబ్బులు లేకనే మేము ఇల్లు అమ్మి ఇది చేసుకుంటున్నాము, కానీ నాకు టైం అవ్వు, నేను చేస్తాను అనుకుంటూ 2 నెలలు పూర్తి చేసి 3వ నెల వచ్చిన తర్వాతకు నేనేమి చెయ్యలేను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చేతులెత్తేయడం జరిగింది. అలా చేయడం వల్లనే నేను సిబిఐకి సిఐడికి కంప్లైంట్ చేయడం, నా వాట్సాప్ దాంట్లో కూడా మెసేజే పెట్టాను రోషన్ అన్నకు, దానికి ఏం రిప్లై ఇవ్వలేదు, దాని గురించే పట్టించుకోలేదు. నేను ప్రెస్ మీట్ పెడతానని పబ్లిక్ గా చెప్పేసాను ఆయనకు, చూడు కావాల్సింటే నేను అది కూడా చూపిస్తాను వీళ్ళకు. నేను సొంగ రోషన్ గారితో చాటింగ్ లో ఏమేం మాట్లాడామనేది కూడా మీకుంది, చూపిమన్నా చూపిస్తాను. చేసేది ఏం లేదు, చివరికి వచ్చాక ఇంతవరకు టైం వేస్ట్ చేసేసారు. గారు కానీ సొంగ రోషన్ గారు కానీ వాళ్ళ వైఫ్ కానీ తర్వాతకు ముత్తారెడ్డి కానీ ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి నన్ను డబ్బులు ఇప్పిస్తామని తీసుకెళ్లి మోసం చేసి చివరకు దారుణంగా అవమానించి పంపించాడు ముత్తారెడ్డి కూడా. కాబట్టి ఏ ఒక్క వ్యక్తి విషయంలో కానీ నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడతాను, ఏ విషయమైనా కానీ ఎక్కడికి వచ్చినా కానీ నేను చెప్తాను, నాకు న్యాయం జరగాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.